విశాఖలోని పర్యాటక ప్రాజెక్టులను ప్రైవేటుకు ఇచ్చే విషయంలో ఆగమేఘాలపై పిలిచిన టెండర్లపై ఏకంగా పర్యాటక శాఖ కమిటీలోని బోర్డు సభ్యులు అభ్యంతరం తెలిపినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. గురువారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగన్ ప్రభుత్వం ఆధ్యాత్మిక ప్రాంతాలుగా ఉన్న కొండలను సైతం అగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, ఇది సరికాదని, వీటిని రక్షించేందుకు జనసేన ప్రభుత్వం నిరంతరం పోరాటం చేస్తుందన్నారు.
టూరిజం బోర్డు మీటింగ్ ఏదైతే మొన్న ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిందో, ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిన టూరిజం బోర్డు మీటింగ్లో బోర్డు మీటింగ్ సభ్యులు చైర్మన్ ఈ యొక్క ఇరవై ఏడు హోటల్ని ప్రైవేటీకరణ చేయడానికి రద్దు చేయాలని చెప్పి బోర్డు తీర్మానం చేసినప్పటికీ కూడా ఏపీ టూరిజం ఎండీ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, టూరిజం మంత్రి రోజా కానీ ఇప్పటి వరకు సాక్షాత్తు బోర్డు మెంబర్లే దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి కూరుకుపోయి ఉంది, దీంట్లో లోపభూయిష్టంగా ఉంది, ఆగమేఘాల మీద మూడు రోజుల్లో టెండర్ పిలవడం ఏంటని సాక్షాత్తు బోర్డు మెంబర్లే వాళ్ళ మీటింగ్లో కూడా విమర్శించి రద్దు చేయాలని ప్రతిపాదిస్తే ఈ వాటి వరకు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మరి తైతక్కలాడేటువంటి మంత్రి రోజా ఎందుకు ఆ టెండర్ని రద్దు చేసినట్టు ప్రకటించడం లేదు? సాక్షాత్తు కైలాసగిరి కైలాసగిరి కొండ మీద దీర్ఘకాలానికి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని ప్రభుత్వం కాల్ఫర్ చేసింది ఏపీ టూరిజం ముసుగులో. అంటే తిను, తాగు, తందనాలాడు. సాక్షాత్తు ఆధ్యాత్మికత చెందినటువంటి కైలాసగిరి కొండ, శివపార్వతులు ఉండేటువంటి కొండది. దాని మీద తినడానికి, తాగడానికి, తైతక్కలాడడానికి, అసాంఘిక కార్యకలాపాలకి చోటు ఇవ్వడానికి ఇవాళ టూరిజం ముసుగులో వీళ్ళు కైలాసగిరిని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కైలాసగిరి కొండలు, ఋషికొండలు, ఆధ్యాత్మిక ప్రాంతాలు ఇవన్నీ కూడా బౌద్ధ మతాలు చెందినటువంటి బౌద్ధరామం కొండ, ఇవన్నీ తొట్లకొండ, ప్రాచీన చరిత్ర కలిగినటువంటి కొండల్ని, ఆధ్యాత్మిక ప్రాంతాలని అసహ్యంగా కార్యకలాపాలకి వేదికగా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఏదైతే చేస్తా ఉందో ఖచ్చితంగా జనసేన పార్టీ దీనిపైన పోరాడుతూ ఉంది. విశాఖలో తాటిపూడి రిజర్వాయర్ తొమ్మిది పాయింట్ ఐదు ఎంజీడీ వాటర్ని ఇవాళ విశాఖ నగర వాసులకి దాహార్తి తీర్చడానికి తాగేటువంటి రిజర్వాయర్ నుంచి వచ్చేటువంటి వాటర్ని, ఆ మంచినీళ్ళని వీళ్ళు కలుషితం చేసేలాగా గౌరవ మేయర్ గారు ఏమైనా ఇన్యాంటిసిపేషన్ ఇచ్చారా? తాటిపూడి రిజర్వాయర్ని వీళ్ళు బోటింగ్ కోసం టూరిజం ముసుగులో టూరిజంకి అప్పచెప్పడానికి ఎవరు అసలు వీళ్ళకి ఆ యొక్క హక్కునిచ్చారు? అనేకమైనటువంటి ఆయిల్స్తో ఆ నీరు కలుషితం అయిపోతే విశాఖ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ తాగే నీరు కలుషితం ఏదైతే టూరిజం ముసుగులో వీళ్ళు చేయబోతూ ఉన్నారో ఏ విధంగా వాళ్ళ యొక్క ఆరోగ్యం మనం కాపాడగలం? కేవలం దోచుకోవడమే పనిగా పెట్టుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున ఇంత పాపాన్ని కొడిగట్టడానికి కార